ప్రశాంత్ అన్న కూడా మనతో ఉన్నారు. అన్న ఒకసారి మీరు కూడా చెప్పండి మీ మాటల్లో.
జై భీమ్, జై బీసీ. ముందు సోదరుడికి జక్కండి సంజయ్కి ఉద్యమాభి వందనాలు. సోదరుడు నాకు బహుజన్ సమాజ్ పార్టీలో మాతో కలిసి పనిచేసిన సందర్భంలో పరిచయం. అతి తక్కువ సమయంలోనే రాష్ట్రంలో రాష్ట్ర కార్యదర్శి హోదాలో, అలాగే బహుజన్ సమాజ్ పార్టీ జెండా మీదుగా బీసీలందరినీ ఏకం చేయడానికి బీసీ రిజర్వేషన్స్ పోరాట సమితి ముఖ్య నాయకుడిగా, అగ్రజుడిగా ఆ కమిటీ బాధ్యతలు తీసుకొని ఈ రాష్ట్రంలో అనేక జిల్లాలు పర్యటించి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అప్పుడు అధ్యక్షుడిగా ఉండేది. ఆయన నాయకత్వంలో బహుజన సమాజ్ పార్టీని బీసీల దగ్గరికి చేరడానికి తను చాలా కృషి చేశాడు. అలాగే గజ్వేల్ నుంచి వెళ్ళి మాజీ సీఎం కేసీఆర్ గారి మీద కూడా బహుజన్ సమాజ్ పార్టీ జెండాతో ఎస్సీ ఎస్టీ బీసీలని ఏకతాటిగా తెచ్చి ఆయనను ఆయన ప్రభుత్వాన్ని ఇలా ఓడించడానికి కూడా ముఖ్య భూమిక పోషించిన దాంట్లో మన సోదరుడు పాత్ర ఉందని అనేది నిజం. ఆ తదనంతర కాలం ఇప్పుడు బీసీ ఆజాద్ ఫోర్స్గా ఈ ఆమరణ నిరాహార దీక్ష ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు బీసీలకు కావాల్సిన హక్కుల గురించి కానీ, లేకపోతే కులగణన గురించి కానీ, రిజర్వేషన్స్ గురించి కానీ ఈ రాష్ట్రంలో ఒక్కడే ఒక ఫోర్స్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ ఉన్న బీసీ సమాజాన్ని కానీ ప్రశ్నిస్తూ ఉన్నాడు, చైతన్యం చేస్తూ ఉన్నాడు, ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా బీసీ ప్రజలకి, బీసీ సంఘాలకి కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒక బీసీ బిడ్డగా మన వాదాలు వేరు కావచ్చు, మన సిద్ధాంతాలు కావ వేరు కావచ్చు, మన పార్టీలు, జెండాలు, అజెండాలు వేరైనా కావచ్చు, కానీ ఎంచుకున్న వాదం మాత్రం మన సోదరుడు ఎంచుకున్న వాదం బీసీ నినాదం. పెద్దలారా గమనించాలి మీరందరూ. ముఖ్యంగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వెళ్ళి, రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పటి నుంచి వెళ్ళి కూడా ఈ దేశంలో ఉన్న ఏ ప్రభుత్వాలైనా, లేకపోతే ఏ కమిటీలైనా కూడా, లేకపోతే వాస్తవానికి మనం కళ్ళు తెరిచి చూసినప్పటికీ కూడా తెలిసేది ఏంటనంటే బాగా నష్టపోయింది, వెనుకబడ్డది బీసీలు అన్నది ముమ్మాటికి నిజం. ఈ దేశంలో రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకి రక్షణలు ఉన్నాయి, రిజర్వేషన్స్ ఉన్నాయి. డాక్టర్ బాబాసాహెబ్ గారి, అంబేద్కర్ గారి పుణ్యాన వాళ్ళకి వాళ్ళ జనాభా తమాషా ప్రకారం ఉద్యోగాలలో కానీ, లేకపోతే పార్లమెంటు అసెంబ్లీలో కానీ ప్రతి చోట కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించబడ్డాయి, వాళ్ళకి హక్కులు కల్పించబడ్డాయి. కానీ బీసీలకి వివక్ష లేదు, ఒప్పుకుంటా ఉన్నాం. మా చేత కూడా దళితులు వివక్ష గురి కాబడ్డారు, అది ముమ్మాటికి నిజమే. ఈ హిందూ వ్యవస్థలో కులాన్ని పెంచి పోషించే దాంట్లో బీసీలం ఉన్నాం, ఒప్పుకుంటున్నాం. కానీ అదే సమయంలో అవమానాలకి, అసమానతలకి, సాంఘిక సామాజిక న్యాయానికి మేము దూరంగా ఉన్నామని అనేది అనేది వాస్తవం. దీన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నుంచి మొదలు పెట్టుకుంటే బహుజన్ సమాజ్ పార్టీ ఫౌండర్ మాన్యవర్ కాన్షీరామ్ గారు కూడా అనేక వేదికల మీద చెప్పేసి, కాబట్టి మేమేమంటున్నామనంటే మన వాదాలు, జెండాలు, అజెండాలు, సిద్ధాంతాలు, పార్టీలు వేరైనప్పటికీ కూడా ఈరోజు బీసీ సంఘాలు కూడా వివిధ పెద్దల సమక్షంలో వివిధ పార్టీలకి లేకపోతే వివిధ ఎజెండాలతో పనిచేస్తున్నప్పటికీ కూడా మనమందరం వాటన్నిటినీ కూడా పక్కకు పెట్టి ఈరోజు విద్యావంతుడు, యువకుడు, నిక్కచ్చిగా ముందుకెళ్లే మన సంజయ్ని బలపరుస్తూ బీసీ ఉద్యమాన్ని, బీసీ ఆకాంక్షలని నెరవేర్చుకోవాల్సిన సందర్భం మాత్రం ముందున్నది. ఇలాంటి మనుషులకి, వ్యక్తులకి మనం కాపాడుకోవాలి. కాపాడుకోవడం అంటే నిమ్మరసాలు ఇచ్చి దీక్షలు విరమించడం కాదు. తన ఆకాంక్ష, తన ఉద్యమ స్వరూపం ఏదైతే కాంక్షలు అయితే ఉన్నాయో దాన్ని నెరవేర్చుకునే ఆ ప్రయత్నాలని మనం విజయవంతం చేయడం కోసం అతని ఆలోచనలతో, అతని అడుగులతో, అతని మాటలతో మనం కలిసి నడిచి మద్దతు ఇచ్చినప్పుడు మాత్రమే దానికి ఒక సారూప్యత ఉంటుందని చెప్పి నేను చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలకి, బీసీ సంఘాల నాయకులకి లేదా వివిధ పొలిటికల్ పార్టీల్లో ఉన్న బీసీ రాజకీయ ప్రతినిధులకి నేను చెప్తా ఉన్నాను, బహుజన్ సమాజ్ పార్టీ మేము ఒకటే అనుకుంటున్నాం. బీసీ నినాదం అని అంటే బహుజన నినాదం అని అనుకుంటున్నాం. ఆ Bahujan Samaj party Huzurabad assembly contested క్యాండిడేట్గా నేను జక్కని సంజయ్ గారికి ఎప్పుడైనా సరే అతని పిలుపుని అందుకొని రావడానికి, స్పందించడానికి, కార్యాచరణ ప్రకటించడానికి ప్రతి అంశంలో కూడా తనతో కలిసి నడుస్తానని, బీసీ ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లడానికి ఇచ్చిన లేకపోతే తీసుకోవాల్సిన ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా అందిపుచ్చుకొని తనతో కలిసి నడుస్తా అని చెప్పి మీ అందరి సాక్షిగా నేను హామీ ఇస్తా ఉన్నాను. అలాగే ఇక్కడున్న బీసీ లేదా కుల సంఘాల నాయకులకి నేను వినమ్రంగా చెప్తా ఉన్నాను, మీరందరూ కూడా మీ మీ వ్యక్తిగత భేషజాలని లేకపోతే అభివృద్ధిని, ఇతరత్ర అంశాలని దయచేసి పక్కకు పెట్టి ఇప్పుడైనా ఈ క్షణమైనా మీరు మారి ఇక్కడున్న బీసీ బిడ్డల బతుకులు మారడం కోసం, కుల సంఘాలని అభివృద్ధి, కుల వృత్తులని అభివృద్ధి చేసుకోవడం కోసం, ప్రాతినిధ్యం కులాల వివిధ కులాల ప్రతినిధుల ప్రాతినిధ్యం పెంచుకోవడం కోసం గ్రామ స్థాయి నుంచి అసెంబ్లీ స్థాయి, పార్లమెంటు స్థాయి వరకు పెంచుకోవడం కోసం మీరందరూ కూడా కలిసికట్టుగా రావాలని చెప్పి మీ అందరిని వేడుకుంటూ జై భీమ్, జై బీసీ.
Thank you Prashanth అన్న. అలాగే సంజయ్ అన్న గారి ఆరోగ్యం తొందరగా కోలుకో అని చెప్పి మనస్ఫూర్తిగా డాక్టర్ని కోరుకుంటూ, అలాగే డాక్టర్ కూడా మీరు చెప్పిన ఫ్రూట్స్ లాంటి అవన్నీ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ తమ్ముడు BAIRI_AGNITEJA అన్న.
తమ్ముడు BAIRI_AGNITEJA, నీ ఇంటర్వ్యూలు చాలా బాగుంటాయి తమ్మి. ఈ ఇంటర్వ్యూ అన్నది అస్తిత్వ ఇంటర్వ్యూ. ఇది నీ ఇంటర్వ్యూ చూసేవారు నిజంగానే వారి అందులో సీము రక్తం ఉన్నట్టయితే ఇది సంజయ్ దీక్ష కాదు, ఇది మహానీయుల దీక్ష, ఆలోచన విధానం. కనుక దానికి రానోడు వాడు ఎప్పటికైనా కానీ కల్తీ ఉంటాడని దళిత లిబరేషన్ పార్టీ తరఫున నీకు చెప్తున్నాను. జై భీమ్.
జై
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్, జై బీసీ.
జై
జై
జై బీసీ.
బీసీ.
బీసీ.